హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నీ ప్రేమకై పార్ట్ ట్వంటీ సిక్స్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా చూడకుండా ఉండి ఉంటే ముందు అవి చూడండి, మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్ర సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? నీ ప్రేమకై పార్ట్ ట్వంటీ సిక్స్. కాలేజీలో స్నేహని తమ దగ్గరికి తీసుకురమ్మని లేడీ గ్యాంగ్ దగ్గరికి సన్నీని పంపాడు నిఖిల్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. మనసులో భయపడుతూనే ఆ భయాన్ని బయటికి కనబడనివ్వకుండా కంట్రోల్ చేసుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి స్నేహిత ముందు ధైర్యంగా నిలబడ్డాడు సన్నీ. అతను చూసి ఏంట్రా అని కళ్ళెగరవేస్తూ భుజం మీద హాకీ స్టిక్ పెట్టుకుంది పెట్టుకుని అడిగింది స్నేహిత. బాయ్స్ అందరూ అక్కడ జరిగేదానిని ఎంతో క్యూరియాసిటీతో కనురెప్ప వేయడం కూడా మర్చిపోయి చూస్తూ ఉన్నారు. అదేం లేదక్క, సన్నీ సునీ టూ డేస్ నుంచి నన్ను బాగా అవాయిడ్ చేస్తుంది. ఫోన్ చేస్తే కట్ చేస్తుంది, మెసేజ్ చేస్తే ఇగ్నోర్ చేస్తుంది, హాస్టల్కి వెళితే వాచ్మెన్కి చెప్పి మరీ కొట్టిస్తుంది. విత్ your permission ఒక్క రెండు నిమిషాలు తనతో మాట్లాడతానక్క అని రిక్వెస్టింగ్గా ఫేస్ పెట్టి అడిగాడు సన్నీ. ఆ మాటతో ఒక్కసారి గర్ల్స్ వైపు చూసి వాళ్ళు ఓకే అని అనడంతో సరే అని అంది స్నేహిత. Thank you అక్క అని సునీత ముందుకు వెళ్ళి నిలబడి, చూడు సునీ, ఇది కరెక్ట్ కాదు అని కొంచెం గ్యాప్ ఇచ్చి గట్టిగా శ్వాస తీసుకుని వదిలి, ఇది అసలు కరెక్ట్ కాదు. మూడు సంవత్సరాల ప్రేమే మనది. అలాంటి మన ప్రేమని మూడు నిమిషాల్లో అంత ఈజీగా ఎలా వదిలేస్తావు? నీకు అసలు మనసంటూ ఉందా అని అడిగాడు సన్నీ. మొహంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చేతులు కట్టుకుని వీడు ఎవడో నాకు తెలియదు అన్నట్లు అతన్ని చూస్తూ నిలబడింది సునీత. మనది ఎంత గొప్ప ప్రేమో ఈ సిటీలో ఉన్న ప్రతి రెస్టారెంట్కి, షాపింగ్ మాల్కి, అందులో పనిచేసే వర్కర్స్కి కూడా తెలుసు సునీ. అలాంటిది నీకు తెలియకపోవడం ఏంట్రా? పోనీ ప్రేమ సంగతి పక్కన పెట్టు. ఈ మూడు సంవత్సరాల్లో నీకోసం నేను పది రూపాయల వడ్డీకి తెచ్చి మరీ పది లక్షలు ఖర్చు చేశాను కదా, అదెలా మర్చిపోయావే? దీనంగా మొహం పెట్టుకుని ఆమెను చూస్తూ అడిగాడు సన్నీ. అతన్ని అలా చూసి, ఇదేంట్రా వీడేదో పీకుతాడని వీడిని అక్కడికి పంపిస్తే వీడేమో ఆ స్నేహాన్ని తీసుకురాకుండా సునీతతో సున్నం పెట్టుకుంటున్నాడు అని అసహనంగా కోపంగా అడిగాడు నిఖిల్. అరే సరిగ్గా చూడరా ఎదవా, వాడు సున్నం పట్టుకోవడం లేదు, ఆల్మోస్ట్ అడుక్కుంటున్నాడు అని అన్నాడు అజయ్. చిదినమ్మ జీవితం, మెయిన్ మ్యాటర్ మర్చిపోయి ఎవడి ఫ్లోలో వాడు ఉన్నాడనమాట అని విరక్తిగా పెదవి విరిచాడు నిఖిల్. ఇప్పుడు ఏందిరా నీ లొల్లి? నీకు నీ ప్రేమకి ఒక దండం పెట్టి బ్రేకప్ చెప్పినాను కదరా, ఇంకా ఏంటి నీ ప్రాబ్లం? అతని కోపంగా చూస్తూ అడిగింది సునీత. నువ్వు బ్రేకప్ చెప్పినందుకు నేను బాధపడడం లేదే, అసలు కొంచెం కూడా ఫీల్ అవటం లేదు. కానీ నాకు ఆ అప్పిచ్చిన యాదవ బాధ పడలేకపోతున్నానే. నీకు దండం పెడతా, ఆ డబ్బేదో ఇచ్చేవే. అలా అని మొత్తం ఇవ్వనవసరం లేదు, అసలిస్తే చాలు. వడ్డీ ఏదోలా కష్టపడి పార్ట్ టైం జాబ్లోనో లేదా అడుక్కునో మరీ కట్టేస్తాను అని సునీత కాళ్ళ మీద పడి మరీ బతిమలాడుతున్నాడు సన్నీ. అది చూసి తలలు బాదుకున్నారు బాయ్స్ గ్యాంగ్. అది చూసి వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారు లేడీస్ గ్యాంగ్. అరే చూడు సన్నీ, జీవితంలో ఒక సత్యం చెప్తా వినుకోరా బై. అమ్మాయిలపై ఖర్చు చేసిన పైసలు వెళ్ళిపోయిన ఏజ్తో సమానం. నువ్వు ఎంత ఏడ్చి చచ్చినా రెండూ తిరిగిరావు అని అంది సునీత. అప్పుడే అక్కడికి వచ్చిన శ్రీహిత్, ఏయ్ బాబీడాల్, ఏంటి రచ్చ? ఏదో ప్రపోజల్కి ఒప్పుకోలేదని మా బాయ్స్ని వేధిస్తున్నావంట, ఏంటి సంగతి అని గట్టిగా కోపంగా అరిచాడు. అతన్ని చూసిన బాయ్స్ అందరూ గుండెల నిండా గట్టిగా ఊపిరి తీసుకుని పొగరుగా అమ్మాయిల వైపు చూశారు. అమ్మయ్య, మావాడు వచ్చేశాడు అనుకుని కింద సునీత కాళ్ళ మీద పడి బతిమలాడుతున్న సన్నీ పైకి లేచి బాయ్స్ గ్యాంగ్ వైపు పరుగుపెట్టి, ఎరా బాగా మేనేజ్ చేశానా అని అడిగాడు. వాళ్ళందరూ ఒక్కసారి తూ అని సన్నీ మొహం మీద ఊశారు. ఏం పర్వాలేదు, మీ మీరు నేను చేసిన అంత ధైర్యం కూడా చేయలేకపోయారు కదా, కాబట్టి మీ మీద నేనే చాలా బెటర్ అని మొహం తుడుచుకుని శ్రీహిత్ పక్కకు వెళ్ళి నిలబడ్డాడు సన్నీ. చూడు శ్రీ, ఈ విషయంలో మీతో మాకు గొడవలొద్దు. ఏదో మనం చదువుకునే ఈ కాలేజీ గురించి మన గురించి ఆలోచించి ఒక మంచి పని చేద్దామనుకుని మా గర్ల్స్ అందరూ డిసైడ్ అయ్యాం. దానికి సంతోషించి మాకు సపోర్ట్ చేయవలసింది పోయి ఈ రాష్ట్రరోకోలేంటి అని అసహనంగా అతనిపై అరిచింది స్నేహిత.
మీకు ఉన్నదే కోడి బ్రెయిన్. ఆ బ్రెయిన్లో ఎప్పుడూ తమ బాయ్ ఫ్రెండ్స్ పాకెట్స్ ఎలా ఖాళీ చేయించాలా అన్న ఆలోచన తప్ప వేరే యోచనే ఉండదు. అలాంటిది మీరు కాలేజీ కోసం, పైగా మన కోసం గొప్ప ఆలోచన చేశారా, దానికి మేము సపోర్ట్ చేయాలా అని చిరాగ్గా ఫేస్ పెట్టి అడిగాడు శ్రీహిత్. అరే ఈడియట్, ఖర్చు చేసేంత దురద మీ మగ ఎదవలకు ఉన్నప్పుడు ఖర్చు చేయించుకోవడంలో మా తప్పేముందో చెప్పు. అసలు ఎవరి మంత్ మా ఇంటి నుంచి మాకు వచ్చే మా pocket money only two thousand మాత్రమే తెలుసా అని అంది స్నేహిత. మీ ఖర్చులన్నీ మేము భరిస్తున్నప్పుడు ఇంకా మీకు పాకెట్ మనీ ఎందుకే దండగా, ఆ టూ హ టూ థౌజండ్ కూడా వేస్టే అని అన్నాడు శ్రీహిత్. ఇనఫ్ శ్రీ, ఇప్పుడు మ్యాటర్ పాకెట్ మనీ గురించి కాదు, ప్రపోజల్ గురించి అని సీరియస్గా తనకి అతనికి తన వేలు చూపిస్తూ అంది స్నేహిత. ఎహే, పొద్దుటి నుంచి ప్రపోజల్ ప్రపోజల్ అని ఒక్కటే గోల్ చేస్తున్నారు, అసలు ఏంటి ఆ ప్రపోజల్ అని సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగాడు శ్రీహిత్. ఆ మాటతో ఒకసారి గర్ల్స్ వైపు చూసింది స్నేహిత. ఓకే చెప్పు అన్నట్లు చూశారు వాళ్ళందరూ. వాళ్ళ వాళ్ళ నుండి పర్మిషన్ రావడంతో చెప్పడం స్టార్ట్ చేసింది స్నేహిత. మా ప్రపోజల్ ఏంటంటే, మన కాజ కాలేజీలో మొత్తం త్రీ థౌజండ్ మంది స్టూడెంట్స్ ఉన్నారు. సో మనందరం నెలకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చొప్పున వేసుకుని వచ్చిన అమౌంట్తో కాలేజీలో మనకి కావాల్సిన సౌకర్యాలను మనమే ఏర్పాటు చేసుకుందాం, ఏమంటారు అని అడిగింది స్నేహిత. దాంతో రెండు నిమిషాలు ఆలోచించి, గుడ్ ప్రపోజల్ అయితే బాగానే ఉంది కదరా, ఇందులో మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అని తన ఫ్రెండ్స్ని అడిగాడు శ్రీహిత్. ప్రపోజల్ బాగానే ఉంది మామ, వాళ్ళ మీద వేలకు వేలు తగలేస్తున్నాం, అలాంటిది కాలేజీ కోసం ఐదు వందలు ఇవ్వలేమా ఏంటి? కానీ ఆ ఐడియా వచ్చింది ఆ లేడీస్ గ్యాంగ్కి, అదే మాకు నచ్చలేదు అని అన్నాడు నిఖిల్. అంటే మీ ప్రాబ్లం పురుషాహంకారం అన్నమాట అని వాళ్ళని వాళ్ళకి ఒక వియర్డ్ లుక్ ఇచ్చి అడిగాడు శ్రీహిత్. ఇంచుమించు అలాంటిదే అని మొహాలు పక్కకు తిప్పుకున్నారు బాయ్స్ అందరూ. ఒక్క నిమిషం ఆలోచించి, ఇంతకీ ఈ ఇయర్ ఆ మనీతో ఏం చేద్దామనుకుంటున్నారు అని స్నేహితని అడిగాడు శ్రీహిత్. మెడికల్ ఎక్విప్మెంట్ తీసుకుందామని అనుకుంటున్నాం అని తన ఐడియా చెప్పింది స్నేహిత. మెడికల్ ఎక్విప్మెంటా అని సాగదీస్తూ, ఓకే బాబీ డాల్, మీ ప్రపోజల్ మాకు నచ్చింది, దానికి మేము ఒప్పుకుంటున్నాం అని అన్నాడు శ్రీహిత్. ఆ మాట విని వరే శ్రీ అని గట్టిగా అరిచారు బాయ్స్ అందరూ.
అబ్బా, ముందు అరవడం ఆపి చెప్పేది వినండిరా ఎదవల్లారా అని, ఈ ప్రపోజల్ మాకు ఓకే, కానీ ఈ ఇయర్ అమౌంట్తో మెడికల్ ఎక్విప్మెంట్ కాదు, ఒక డ్యాన్స్ స్కూల్ స్టార్ట్ చేద్దాం అని చెప్పాడు శ్రీహిత్. నో అని అంది స్నేహిత. బాబీడాల్, మెడికల్ ఎక్విప్మెంట్ ఎప్పుడైనా కొనుక్కోవచ్చు, కానీ డాన్ డ్యాన్స్ కాంపిటీషన్ ఇంకొక టూ మంత్స్లో ఉంది. లాస్ట్ ఇయర్ ఈ కాంపిటీషన్లో మనం ఓడిపోయాం, కానీ ఈసారి అలా జరగడానికి వీలులేదు. సో మనం మంచి డాన్స్ టీచర్ని హైర్ చేసుకుందాం, ఏమంటారు బాయ్స్ అని బాయ్స్ వైపు తిరిగి అడిగాడు శ్రీహిత్. శ్రీహిత్ చెప్పినట్లు డ్యాన్స్ స్కూల్ అయితే మీ ప్రపోజల్ మాకు ఓకే అని అన్నారు బాయ్స్ అందరూ. దాంతో గర్ల్స్ వైపు చూసింది స్నేహిత. వద్దు అన్నట్లు అడ్డంగా తల ఊపారు వాళ్ళందరూ. దాంతో ఏం చేయాలో తెలియక ఆలోచనలో పడిపోయింది పడి ఆలోచనలో ఉండిపోయింది స్నేహిత. బాగా ఆలోచించుకోండి గర్ల్స్, డ్యాన్స్ స్కూల్ అయితే మేము ఒప్పుకుంటాం, లేదంటే ప్రపోజల్ లేదు ఏమీ లేదు తేల్చి చెప్పేసి తేల్చి చెప్పేశాడు శ్రీహిత్. దాంతో ఈసారి వదిలేద్దాంలే వే, లాస్ట్ టైం డ్యాన్స్లో ఓడిపోయినందుకే కదా మనం కూడా వేరే కాలేజీల ముందు తల వంచుకున్నాం, ఈసారి డ్యాన్స్కి ప్రిఫరెన్స్ ఇద్దాం, నెక్స్ట్ టైం మెడికల్ గురించి ఆలోచిద్దాం, ఏమంటారు అని గర్ల్స్ మనసు మార్చే విధంగా మాట్లాడింది స్నేహిత. ఆమె అలా అనడంతో సరే అని ఒప్పుకున్నారు అందరూ. వాళ్ళు ఒప్పుకోవడంతో మీ డీల్ మాకు ఓకే అని త థమ్స్అప్ సింబల్ చూపించింది స్నేహిత. ఓకే బాయ్స్, అందరూ ప్యాచప్ అయిపోండి అని అన్నాడు శ్రీహిత్. దాంతో అందరూ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ని బతిమిలాడిలో బతిమిలాడే పనిలో చాలా బిజీ అయిపోయారు. వారిని చూసి ఆనందంగా స్నేహితకి కన్ను కొట్టాడు శ్రీహిత్. అది చూసి ప్లాన్ సక్సెస్ అన్నట్లు తన బొటనవేలు శ్రీహిత్కి చూపించింది స్నేహిత. ఆ రోజు ఈవినింగ్ హాస్టల్ గోడ దూకి పక్కనే ఉన్న లేడీస్ హాస్టల్ వైపు నడుస్తూ, రోజు ఇలా గోడ దూకడం చాలా కష్టంగా ఉంది, ఈ బాబీ డాల్కి చెప్పి తనని తనకి కూడా గోడ దూకడం నేర్పించాలి, అప్పుడు ఒక రోజు నేను దూకితే ఇంకో రోజు తను దూకుతుంది అని అనుకుంటూ లేడీస్ హాస్టల్ గోడ దూకి పైపు పట్టుకుని పైకి పాకుతూ స్నేహిత ఉన్న రూమ్ కిటికీలోంచి లోపలికి వెళ్ళాడు శ్రీహిత్. శ్రీహిత్ లేడీస్ హాస్టల్లోకి ఎందుకు వెళ్ళాడో, అసలు వీళ్ళిద్దరూ ఫ్రెండ్సో ఎనిమీసో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. Bye, have a nice day.